వడ్డించేవాడు మనవాడైతే ఏ బంతిలో కూర్చున్నా ముక్కలు పడతాయి అన్నట్టు జిహెచ్ఎంసీలో కూడా పరిస్థితి సేమ్ అలాగే తయారైంది. ఎందుకనంటే ఈ అసలు ఎవరిని ఎందుకు తీసుకుంటున్నారు, వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు, అసలు దేనికోసం పనిచేస్తున్నారు అనేది కూడా తెలియని పరిస్థితి నెలకొని ఉంది. సో ఫస్ట్ దేనికోసం మాట్లాడుతున్నాం అంటే కొంతమందిని యూబిడి అర్బన్ బయోడైవర్సిటీలో రెండు వేల పదహారవ సంవత్సరంలో ఫీల్డ్ అసిస్టెంట్స్ అని టెక్నికల్ అసిస్టెంట్ అసిస్టెంట్స్ కోసం తీసుకోవడం జరిగింది రెండు వేల పదహారవ సంవత్సరంలో. దీంట్లో అవుట్ సోర్సింగ్ కోసం తీసుకున్నప్పుడు ఎవ్రీ వన్ ఇయర్కి ఒకసారి అదంతా కూడా వాళ్ళకు సంబంధించిన రెన్యువల్ అనేది కావడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా రెండు వేల పదహారు సంవత్సరంలో ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ కావడం జరిగింది. దీంట్లో ఎంతమంది అని అంటే ఫీల్డ్ అసిస్టెంట్స్ ముప్పై తొమ్మిది మంది, అలాగే టెక్నికల్ అసిస్టెంట్స్ పద్దెనిమిది మంది అని ఉండడం జరిగింది. సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అప్పుడు మేయర్గా కావచ్చు, ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు కాబట్టి ప్రభుత్వం అనుమతి లేకున్నా సరే ప్రభుత్వమే వాళ్ళు ఉన్నారు కాబట్టి అది నడిచింది. సో ఎవ్రీ ఇయర్ రెన్యువల్ అయిందా ఏందనేది మనకు తెలియని పరిస్థితి. సో ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవుట్ సోర్సింగ్ లో కావచ్చు, అలాగే రిటైర్ అయిన వారు ఎవరైనా సరే పనిచేస్తుంటే వారికి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఇవ్వాలి అని చెప్పేసి సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. కొంతమందిని టర్మినేట్ చేస్తున్నామని చెప్పిన సందర్భం. సో ఇప్పుడు దీంట్లో అర్బన్ బయోడైవర్సిటీకి సంబంధించి ఈ వింత ఒకటి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మొత్తంగా ఫీల్డ్ అసిస్టెంట్స్ ముప్పై తొమ్మిది మంది, పద్దెనిమిది మంది టెక్నికల్ అసిస్టెంట్స్. వీళ్ళను ఎప్పుడో రెండు వేల పదహారులో రిక్రూట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో అసలు వీరి ప్రాసెస్ ఎట్లా వచ్చింది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఒక స్టాండింగ్ కమిటీకి ఒక లెటర్ రాసిర్రు. ఏమని, ఈ ఫీల్డ్ అసిస్టెంట్స్ కి టెక్నికల్ అసిస్టెంట్స్ ఈ పార్కులు కావచ్చు ఇవన్నీ కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఉంటాయి కాబట్టి వాటన్నిటి కూడా తిరిగి చూడాల్సి ఉంటుంది, ఏం సమస్యలు ఉన్నాయి అనేది కూడా వీళ్ళు ఫీల్డ్ విజిట్ చేయాల్సి ఉంటుంది. వీరికి అలవెన్స్ ప్రకారం ట్రావెల్ అలవెన్స్ కింద మంత్లీ ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని ఫీల్డ్ అసిస్టెంట్స్ కి అలాగే టెక్నికల్ అసిస్టెంట్స్ కి ఇవ్వాలని చెప్పేసి స్టాండింగ్ కమిటీలో ఒక రిజల్యూషన్ పెట్టడం జరిగింది. అది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఆమోదించడం జరిగింది. దీంట్లో ఏముంది అని అంటే ముప్పై తొమ్మిది మంది ఫీల్డ్ అసిస్టెంట్స్ కి అలాగే టెక్నికల్ అసిస్టెంట్స్ కి ఎవ్రీ మంత్ వెయ్యి రూపాయలు ట్రావెల్ అలవెన్స్ గా ఇవ్వాలని ఉంది. సో ఇదొక్కటే ఉండడం జరిగింది. దీన్ని బేస్ చేసుకునే వీళ్ళను రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. సో అది ఎట్లా చేశారు అనేది మనం చెప్తాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఇప్పటిదాకా చెప్పుకున్నట్టు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎంతమంది అయితే ఉండడం జరిగింది అన్ని డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ లిస్ట్ ఇవ్వమని చెప్ప చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకు మన దగ్గర ఉన్న ఈ ముప్పై తొమ్మిది మంది ఫీల్డ్ అసిస్టెంట్స్ అలాగే పద్దెనిమిది మంది టెక్నికల్ అసిస్టెంట్స్ కి సంబంధించి కూడా మొన్ననే జనవరి నెలలో వీళ్ళకి సంబంధించి రెన్యువల్ అనేది వన్ ఇయర్ అవుట్సోర్సింగ్ బేసిస్ కాబట్టి వన్ ఇయర్ కంప్లీట్ కావడం జరిగింది. సో కంప్లీట్ అయిన తర్వాత ఏం చేయాలి వీళ్ళు? సో మా దగ్గర ఈ టోటల్ గా ఇంతమంది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది మంది పద్దెనిమిది వీళ్ళు పనిచేస్తున్నారు, వీళ్ళ డీటెయిల్స్ మేము పంపిస్తున్నాము, వీళ్ళకు సంబంధించి రెన్యువల్ పీరియడ్ అయిపోయింది కాబట్టి మళ్ళీ టెండర్ పిలవాలి, సో మీ అనుమతి ఇవ్వండి అని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఓకే అనుకుంటే ఇవ్వాలి, లేకపోతే లేదు. సో చాలా మంది కూడా అట్లయింది, చాలా మందిని కూడా తీసేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్. సో ఇక్కడ ఏంది అని అంటే ప్రభుత్వానికి విన్నవించకుండానే యూబీడీ అడిషనల్ కమిషనర్ అలాగే డైరెక్టర్లు అందరు కూడా కుమ్మక్కయ్యారో ఏమయ్యారో మనకు తెలియదు. కానీ మొత్తంగా స్టాండింగ్ కమిటీకి ఇచ్చిన రిజల్యూషన్ ఏదైతే వెయ్యి రూపాయలు ట్రావెల్ అలవెన్స్ కింద ఇయ్యాలి అనేది చెప్పడం జరిగిందో దాన్ని బేస్ చేసుకొని మేము టెండర్ పిలిచామని చెప్పడం జరుగుతుంది. ఏది మొన్న జనవరిలో టెండర్ పిలిచారు, మళ్ళీ వీళ్ళందరినీ రెన్యువల్ చేస్తున్నామని చెప్పేసి. సో దీనికి మరి ప్రభుత్వం ఏమో డీటెయిల్స్ ఇవ్వమన్నది, ఎవరిని కూడా కొత్తగా రిక్రూట్ చేసుకోకని చెప్పింది. కానీ వీళ్ళు మాత్రం ఇది ఒక్కటే స్టాండింగ్ కమిటీ ఏదైతే అప్పుడు పెట్టడం జరిగిందో స్టాండింగ్ కమిటీ అప్రూవల్ తోటే మేము పెడుతున్నామని చెప్తున్నారు. జిహెచ్ఎంసీలో ఏదైనా సరే ఒక కంప్యూటర్ ఆపరేటర్ అయినా సరే ఎవరినైనా సరే వారికి వాళ్ళు రెన్యువల్ చేయాలంటే కంపల్సరీగా స్టాండింగ్ కమిటీ అప్రూవల్ కావాలి. మరి మీకు స్టాండింగ్ కమిటీ అప్రూవల్ ఉందా, ఈ ఎంతమంది అయితే ఫీల్డ్ అసిస్టెంట్స్ టెక్నికల్ అసిస్టెంట్స్ కి ఉందా అని అడిగినప్పుడు మాత్రం వీళ్ళు ఏదైతే వెయ్యి రూపాయల ట్రావెల్ అలవెన్స్ ఇవ్వాలి అనేది చెప్పిన పేపర్ ఏదైతే ఉండడం జరిగిందో దాన్ని చూపించి మేము స్టాండింగ్ కమిటీ అప్రూవల్ కోసం వెళ్ళాము, అప్పుడు దాన్ని బేస్ చేసుకొని మేము స్టాండింగ్ కమిటీ అప్రూవల్ అప్పుడు ఉంది కాబట్టి ఇస్తున్నాము. స్టాండింగ్ కమిటీ అప్రూవల్ దేనికి ఉంది? వాళ్లకు వెయ్యి రూపాయలు ట్రావెల్ అలవెన్స్ కింద ఇవ్వాలి అని ఉంది, అంతే తప్ప వాళ్ళు మొత్తం ఎంత పీరియడ్ వరకు పనిచేస్తారు, ఎన్ని సంవత్సరాలు పనిచేస్తారు అనేది ఎక్కడా కూడా లేదు. కానీ ప్రభుత్వానికి చెప్పకుండా ఈ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది మంది ఫీల్డ్ అసిస్టెంట్స్, పద్దెనిమిది మంది టెక్నికల్ అసిస్టెంట్స్ ని జనవరి నెలలో టెండర్ పిలిచి, అంటే గతంలో ఉన్న టెండర్ ఏదైతే ఏజెన్సీ ఉందో అతన్ని కాకుండా వేరే వాళ్ళని తీసుకురావడం జరిగింది. గతంలో డిప్యూటీ మేయర్ దగ్గర ఒక ఆపరేటర్ ఉంటే వారికి సంబంధించి స్టాండింగ్ కమిటీ అప్రూవల్లో పెట్టుకొని ఇంతకుముందు ఏదైతే ఏజెన్సీ ఉండడం జరిగిందో అదే ఏజెన్సీ ద్వారా అతన్ని సేమ్ మళ్ళీ విధుల్లోకి తీసుకోవడం జరిగింది, ఆయన రెన్యువల్ చేయడం జరిగింది. సో మరి ఇంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నప్పుడు వీరికి ఎందుకు స్టాండింగ్ కమిటీ అప్రూవల్ మీరు పెట్టలేదు అని అంటే ఇది ఒక్క పేపర్ ఏదైతే వెయ్యి రూపాయలు ట్రావెల్ అలవెన్స్ కింద ఇవ్వాల్సి ఉంది కదా దాన్ని మాత్రమే చెప్పడం జరుగుతుంది. కానీ ఇది కూడా చెప్పడం లేదు. ఇది మనం బయట నుంచి తీసుకున్నాం కాబట్టి ఇది మనకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో వీళ్ళు మరి వీళ్ళకి సంబంధించి ఎట్లా వస్తున్నారు, ప్రభుత్వానికి మీరు ఎందుకు దాచిపెట్టడం జరిగింది, ప్రభుత్వానికి ఇంతమందికి సంబంధించిన ఇష్యూ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు అన్నప్పుడు ఎందుకు చెప్పలేరు అనేది మాత్రం ఇప్పటి వరకు యూబీడీ అడిషనల్ కమిషనర్ ఇప్పటి వరకు దాని మీద నోరు ఎత్తడం లేదు. సమాధానం అడిగితే మాత్రం ఏం చెప్పిన నేపథ్యం కూడా కనబడతలేదు. అంతా కూడా మాకు యూబీడీ అడిషనల్ కమిషనర్ చెప్తేనే చేశామని కూడా డైరెక్టర్లు చెప్తున్న నేపథ్యం ఉంది. సో ఇంతమంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కి సంబంధించి రిక్రూట్మెంట్ తీసేయాలి అని అనుకున్న సందర్భంలో మళ్ళీ రెన్యువల్ చేయడంలో ఏముంది, అసలు ఏం జరిగింది ఇంటర్నల్ గా అనేది మాత్రం తెలియకుంది. దీనిపైన కూడా ఎంక్వైరీ చేయాలని కూడా చాలా మంది చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. అంటే ఇప్పటికైనా సరే దేన్ని బేస్ చేసుకొని మీరు ప్రభుత్వానికి చెప్పకుండా ఇంతమంది ఎంప్లాయీస్ ని రెన్యువల్ చేశారు, అలాగే కొత్త ఏజెన్సీని ఎందుకు తీసుకొచ్చారు, స్టాండింగ్ కమిటీలో ఎందుకు అప్రూవల్ తీసుకోలేదని అంటే మాత్రం అక్కడ అధికారులు మాత్రం దీనిపైన స్పందించడానికి వాళ్ళు ఆసక్తి చూపడం లేదు.